Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండిగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథం 97వ అధ్యాయం 10వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, యెహోవాను ప్రేమించు వారలారా చెడుతనమును అసహించుకొనుడి, తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు, భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించును. హల్లెలూయా. యెహోవాను ప్రేమించు వారలారా చెడుతనమును అసహించుకోండి. ప్రతి ఆశీర్వాదం వెనక కూడా ఒక చిన్న కండిషన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తున్నాడండి. మనం మన బిడ్డలకు కూడా మనం చెప్తూ ఉంటాం కదా, నువ్వు బాగా కష్టపడి చదువుకుంటే నేను నీకు ఇష్టమైంది నేను నీకు కొనిస్తాను అని మన వాళ్ళకి ఒక చిన్న కండిషన్ పెడుతూ ఉంటాం. అయితే ఆ కండిషన్, ఆ ఆజ్ఞ అనేది వాళ్ళ యొక్క భవిష్యత్తుని దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచిద్దండి. అదే ఆ చిన్న బిడ్డ కనుక ఈ కండిషన్ నాకొద్దు, నాకు ఆశీర్వాదమే కావాలి అంటే రాదు కదా. ఖచ్చితంగా ఆ ఆజ్ఞని పాటించినప్పుడే తల్లిదండ్రులు ఇచ్చేటువంటి ఆశీర్వాదాన్ని పొందుకోగలుగుతాడు. అలాగే దేవుడు మనకి ఎన్నో వాగ్దానాలు చేశాడండి. ప్రతిదినము కూడా భయపడొద్దని, తోడుగా ఉంటానని, నేను విడువక ఎడబాయనని, ఎన్నో విషయాలు నీ మార్గం అంతటిలో, నీ రాకపోకల్లో నేను తోడుగా ఉంటానని, నీ కుడివైపున ఎడమవైపున ఎటువైపున కూడా నీకు అపాయం రాకుండా నిన్ను కాపాడుతానని, ఇలాగా ఎన్నో వాగ్దానాలు మన కొరకు ఆయన అనుగ్రహించాడు. అయితే ఆయన చిన్న చిన్న కండిషన్స్ కూడా దాని కొరకు పెడుతూ ఉన్నాడండి. అయితే ఇక్కడ అంటూ ఉన్నాడు కదా, తన భక్తుల ప్రాణములు ఆయన కాపాడుచున్నాడు, భక్తిహీనుల చేతిలో నుండి వారిని విడిపిస్తూ ఉన్నాడు. తన భక్తుల ప్రాణాల్ని ఆయనే కాపాడుతాడు. అయితే మనం ఎలాగా జీవించాలని ఆయన ఆశపడుతున్నాడంటే, మంచిని ప్రేమించేవారిగా ఉండాలి, చెడుని ద్వేషించేవారిగా ఉండాలి. కొంతమంది మంచిని ప్రేమిస్తూ ఉంటారు, అలాగే చెడును కూడా ప్రేమించేవారిగా ఉంటారు. ఒక వ్యక్తి మరి పాటలు కూడా పాడటానికి, దేవుని పాటలు పాడడానికి, దేవుని స్తుతించడానికి ఆసక్తి కలిగి ఉంటున్నాడు. కానీ మరి అదే సమయంలో సిగరెట్లు కూడా తాగడం, ప్రేమించడం. చూడండి, మరి మంచి చేయడానికి ఇష్టపడుతూ ఉన్నారు, చెడును ద్వేషించకుండా చెడును కూడా ప్రేమించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. అదీన ఆ సహవాసంలో ఉన్నటువంటి ఆ యొక్క సేవకులు చెప్తూ ఉన్నారన్నమాట. ఎన్నో సంవత్సరాలుగా ఆయన జీవితం వృద్ధాప్యంలోకి వెళ్ళిపోయింది. అలాగే ఆయన మందిరంలోనే పాటలు పాడుతూ ఉన్నాడు, బయటికి వెళ్ళేమో సిగరెట్లు కాలుస్తూ ఉన్నాడు. ఎంతో బలహీన స్థితిలోకి నడిపించబడి ఆయన మరణించాడండి. చూడండి, మనం ప్రభువుని విశ్వసిస్తున్నప్పుడు, ఆయన వెంబడిస్తున్నప్పుడు, ఉదాహరణకి ఒక చిన్న చెడుతనాన్ని మీ ముందు పెడుతున్నాను. ఇంకా ఏ చెడుతనాలు ఉన్నప్పటికీ కూడా ఆ చెడుని స్నేహించే వారిగా ఉండకుండా చెడుని అసహించుకునే వారిగా ఉండాలి. కొంతమంది అంటూ ఉంటారు కదా, నాకు మంచేదో చెడేదో నాకు తెలుసు, నేను చెడ్డవారితో దగ్గరగా ఉన్నప్పటికీ కూడా వారి చెడు లక్షణాలు నాలో అంటకుండా, వారిలో ఉన్నటువంటి చెడు నాకు అంటకుండా నన్ను నేను కాపాడుకోగలను అనేటువంటి ధైర్యంతో కొంతమంది ఏం చేస్తారంటే చెడుతో సహవాసం చేస్తూ ఉంటారు, చెడ్డవారితో సహవాసం చేస్తూ ఉంటారు. అదేంటంటే మనల్ని మీద మనకి ఏదో తెలియని అధికమైనటువంటి కాన్ఫిడెన్స్ చూపిస్తూ ఉంటాం. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది కదా, నేను జ్ఞానిని కదా నువ్వు అనుకోవద్దు, చెడుతనాన్ని అసహించి చెడుకి దూరంగా ఉండు అంటున్నాడు. అలాగే ఆలోచించేటువంటి వారి కోసమే స్పష్టంగా దేవుడు చెప్తుంది ఏంటంటే, నేను జ్ఞానిని కదా, ఆ చెడు నాలోకి రాకుండా నేను ఎలా ఉండాలో నాకు తెలుసు. మురికి నీళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ మురికి నాలో అంటకుండా ఎలాగా ఉండాలో నాకు తెలుసు, ఆ మురికి నీళ్ళలో ఎలాగ ఆడుకోవాలో నాకు తెలుసు అని తమ ఇష్టానుసారంగా వాళ్ళు మాట్లాడుతూ ఉంటే దేవుడు అంటున్నాడు కదా, జ్ఞానిని కదా నువ్వు అనుకోవద్దు, చెడును నువ్వేం చేయాలి, అసహించుకోవాలి. తన భక్తుల ప్రాణాలని ఆయన ఏం చేస్తాడంట, ఎవరైతే ఆ చెడుతనాన్ని అసహించుకుంటూ ఉంటారో వాళ్ళ ప్రాణాన్ని ఆయన కాపాడతాడంట. మరి యోసేపు కూడా చూస్తే చిన్నతనం నుంచి కూడా చెడుతనాన్ని అసహించుకునేవాడండి. అన్నల్లో వారికి ఉన్నటువంటి అన్నలందరిలో ఏదైనా చెడుతనం కనిపిస్తే చాలు వచ్చి తండ్రికి చెప్తూ ఉండేవాడు, ఆ అన్న ఇలా తప్పు చేస్తూ ఉన్నాడు, ఈ అన్న ఇలా తప్పు చేస్తూ ఉన్నాడు, చెడుతనాన్ని అసహించుకునేవాడు. అయితే అలాగ అసహించుకునేటువంటి వారికి ఏం కలుగుతుందంటే యోసేపు మీద ఎవరైతే చెడుతనం చేస్తూ ఉన్నారో వారికి అసహించుకుంటున్న యోసేపు మీద ఏం కలుగుతుంది, చెడుతనాన్ని అసహించుకున్నటువంటి యోసేపు మీద ద్వేషం కలుగుతుంది, ఈర్ష్య కలుగుతుంది. అయినప్పటికీ కూడా మరి యోసేపును దేవుడు ఏమీ విడిచిపెట్టలేదండి. తన భక్తుల ప్రాణాల్ని ఆయన కాపాడుతాడు. ఆ చెడుతనాన్ని అసహించుకుంటున్నాడని, చెడుతనాన్ని ఆ తండ్రికి చెప్తూ ఉన్నాడని మరి అన్నదమ్ములందరూ కూడా అతన్ని చంపాలని చూశారు.
అతన్ని చంపాలని చూశారు. కానీ దేవుడు అన్యాయస్తుడు కాదు. మంచివారి పక్షాన ఎప్పుడు కూడా ఆయన వ్యాజ్యమాడతాడండి, ఆయన పూచి పడతాడు, తన భక్తుల ప్రాణాల్ని ఆయన కాపాడతాడు, భక్తిహీనుల చేతిలో నుండి వారిని విడిపిస్తాడు. హల్లెలూయా. వాళ్ళు భక్తిహీనతో నింపబడి ఏదైనా అపాయం చేయాలని చూసినప్పటికీ కూడా వారి నుంచి దేవుడే విడిపిస్తాడంట. అయితే మన వంతు పని మనం ఏం చేయాలండి? చెడుని ద్వేషించే వారిగా ఉండాలి, చెడుని ద్వేషించే వారిగా ఉండాలి. అంతేగాని నాకు ఎలా ఎవరు ఎలాగ వెళ్ళిపోతే నాకెందుకులే, నేను మాత్రం అందరి దృష్టిలో నేను మంచిగా ఉండాలి అని అనుకొని మరి చెడుని ద్వేషించిన వారిగా ఉండకూడదండి. మన కళ్ళ ముందు ఎవరైనా బిడ్డలు బూతులు మాట్లాడుతూ ఉన్నా, చిన్న బిడ్డలు వారు చేయరాని పనులు చేస్తూ ఉంటే ఆ చెడుని మనం అసహించుకుని అలా చేయకూడదని మనం మందలించే వారంగా ఉండాలి. అంతేకాని చెప్తే వాడు రెస్పెక్ట్ ఇస్తాడా, చెప్తే వాడు గౌరవిస్తాడా లేదా అని మనం విడిచిపెట్టేసే వారంగా, నవ్వుతూ దాన్ని స్వీకరించే వారంగా మనం ఉండకూడదండి. అలాగా ఉంటే వారిని ఎక్కడికి నడిపించేస్తున్నట్టు అంటే నరకానికి మనం నడిపించేస్తున్నట్టు. ఎందుకోసమైనా చెడుని అసహించుకోమంటున్నాడంటే అలాగా చెడుతనాన్ని మనం ద్వేషిస్తూ ఉంటే, చెడుతనాన్ని మనం అసహించుకుంటూ ఉంటే, వారికి హెచ్చరికలు తెలియజేస్తూ ఉంటే వారిని నరకం నుంచి కూడా మనం ఏం చేయొచ్చు, తప్పించగలగచ్చు. ప్రభు పనిలో మనం ఒక గొప్ప సాధనాలుగా వాడబడచ్చండి, గొప్ప సాధనాలుగా వాడబడచ్చు. నిజంగా యోసేపు ఎక్కడ ఉన్నా కూడా చెడుని అసహించుకునేవాడు. పోతీఫర్ యొక్క భార్య తనతో సైనించమని చెప్పినప్పటికీ కూడా ఆ చెడుని ఏం చేశాడండి, అసహించుకున్నాడు. ఆ చెడ్డ పనిని అసహించుకొని దూరం పెట్టాడు. ఆ యజమాని యొక్క భార్య, పోతీఫర్ యొక్క భార్య పోతీఫరికి ఎటువంటి గౌరవ మర్యాదలకి లోటు రాకుండా అందరి ముందు మాత్రం తలదించుకొని శిక్ష అనుభవించడానికి జైలుకి వెళ్ళిపోయాడండి. హల్లెలూయా. వీటన్నిటి నుంచి దేవుడు చూశాడు. ఆయన్ని ఒక ఉన్నతమైనటువంటి స్థానంలోకి నడిపించి రాజు తర్వాత రాజు అంతటి స్థానంలో, రాజుగారు అంటున్నారు కదా, మరి పేరుకు మాత్రమే నేను రాజుని, మరి రాజ్యంలో ప్రతి కార్యకలాపాలు అన్నీ కూడా నీ ఆజ్ఞ ప్రకారంగా జరిగించబడతాయని అతనికి ఉన్నతమైనటువంటి వస్త్రాలు ధరింపచేసి, మరి ముందు కొంతమంది ప్రజలు, వెనక కొంతమంది ప్రజలు కూర్చొని ఆయనకి జేజేలు కొడుతూ ఆ ఊరంతా కూడా నడిపించినట్లుగా చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానం, తన భక్తుల ప్రాణాలని ఆయన కాపాడుతాడు, భక్తిహీనుల చేతుల నుంచి ఆయన విడిపిస్తాడు. కాబట్టి ఆ వాగ్దానాన్ని మనం సొంతం చేసుకోండి. చెడుతనాన్ని అసహించుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలయ్యా. చెడుతనాన్ని అసహ్యించుకోమంటున్నావు. తన భక్తుల ప్రాణాలని ఆయన కాపాడుతాడని, భక్తిహీనుల చేతుల నుంచి విడిపిస్తాడని సెలవిస్తున్నావు. నిజమే, మేము చెడుతనాన్ని అసహ్యించుకున్నట్లుగా మమ్మల్ని దీవించండి నాయన. మంచిని ప్రేమించే వారంగా, చెడుని ద్వేషించే వారంగా ఉండడానికి సహాయం చేయండి. ఎవరన్నా ఏదైనా అనుకుంటారేమో అని ప్రభా, వారిని నరకంలోకి మేము నెట్టివేసే వారంగా ఉండకుండా, మమ్మల్ని మేము నరకంలోకి త్రోసివేసుకునే వారిగా ఉండకుండా, మేము పరలోక రాజ్యానికి వారసులు అవునట్లుగా, ఇతరులను కూడా పరలోక రాజ్యానికి వారసులు అవునట్లుగా, అందరూ కాపాడబడినట్లుగా మంచి భక్తి జీవితాన్ని మేము కలిగి ఉండడానికి సహాయం చేసి మహిమ పొందమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.